హాయ్, అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం దుబాయ్లోని జుమేరా బీచ్ వద్ద ఉన్నాము. ఈ బీచ్ యొక్క అందాలను పరిశీలిస్తే ఒకసారి మనం, ఇది ఒక అందమైన బీచ్ ఇది. ఆ, దీని వ్యూ ఏంటంటే జుమేరా హోటల్. మనం చూస్తున్న హోటల్ సెవెన్ స్టార్ హోటల్. ఈ హోటల్ స్పెషల్ ఏంటంటే ఈ హోటల్ లోపల మొత్తం కూడా గోల్డ్ నగిషీలు చెక్కబడి ఉన్నాయట. ప్రపంచంలోని రెండు వందల దేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, బిజినెస్ పీపుల్, సెలబ్రిటీస్ అంతా కూడా దుబాయ్ వస్తే చాలు ఈ హోటల్లో దిగాల్సిందే, ఇక్కడ నుంచి బీచ్ వ్యూ చూడాల్సిందే. నవంబర్ నుంచి జనవరి వరకు కూడా ఈ జుమేరా బీచ్ పూర్తిగా పర్యాటకులతో సందడిగా కనిపిస్తూ ఉంటుంది. దుబాయ్ అంటే ఒక ఎడారి ప్రాంతంగా కొన్నేళ్ల క్రితం చెప్పుకునేవారు. ఇప్పుడు దుబాయ్కి స్పెషల్ అట్రాక్షన్ ఏంటయ్యా అంటే ఈ జుమేరా బీచ్ మాత్రమే. ఎస్పెషల్లీ యూరోపియన్ కంట్రీస్ వారు వచ్చి రోజుల తరబడి ఈ హోటల్లో ఉండడం, ఈ బీచ్లో అందాలను ఆస్వాదించడం మాత్రం చాలా ప్రత్యేక విషయంగా చెప్పుకోవచ్చు. మరొక వైపు ఈ బీచ్ పరిసర ప్రాంతాల్లోనే గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కూడా ఉంటాయి. ఒక్కొక్క విల్లా దాదాపు ఇరవై వేల డాలర్లు పే చేస్తే చాలు, ఒక రోజంతా ఆనందంగా గడపచ్చు. మరొక వైపు ఈ బీచ్ అందాలతో పాటు ఈ బీచ్లో బోట్ షికార్ కూడా చేసుకోవచ్చు. మనం చూస్తున్నాం విజువల్స్లో, బోట్ షికార్ చేయాలంటే, ఆ, స- ఎదురుగా కనిపిస్తున్న క్రూజ్లో తిరగాలంటే కూడా మ్, ఇక్కడ దుబాయ్ డాలర్ల రూపంలో పే చేయాల్సి ఉంటుంది. మొత్తం మీద జుమేరా బీచ్ అనేది చాలా స్పెషల్ అట్రాక్షన్గా చెప్పొచ్చు. ఆ, మనం ప్రపంచంలో ఎక్కడ చూడని విధంగా చుట్టూ ఎడారి ప్రాంతం, మధ్యలో సముద్రం ఉండే ప్రాంతం ఏదంటే ఒక దుబాయ్ మాత్రం చెప్పవచ్చు. Thank you.